నమస్తే, MCTV న్యూస్కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేసినప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందన్న ఎంపీడీఓ తాజ్ మసూర్. madanapalle ఎంపీడీఓ కార్యాలయంలో ముగిసిన పంచాయతీ పురోగతి సూచిక వెర్షన్ 2.0 శిక్షణ కార్యక్రమం. అటవీశాఖ రిజర్వు భూమిలో అక్రమ నిర్మాణాలు చేపట్టడానికి ప్రయత్నం చేసిన వారిపై కేసులు నమోదు చేసిన పోలీసులు. అక్రమ నిర్మాణాలను అడ్డుకునే సందర్భంలో అర్ధరాత్రి అటవీశాఖ బీట్ అధికారి ఉమా చూపిన తెగువపై అభినందనల వెల్లువ. ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేసినప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందని ఎంపీడీఓ తాజ్ మన్సూర్ తెలిపారు. నేడు madanapalle మండల కార్యాలయం నందు ఎంపీడీఓ ఆధ్వర్యంలో పంచాయతీ పురోగతి సూచిక వెర్షన్ 2.0 శిక్షణ కార్యక్రమం సర్పంచ్లకు, ఎంపీపీ, జడ్పీటీసీలకు జరిగింది. ఇందులో ముఖ్యంగా 2025 మరియు 2026 సంవత్సరానికి సంబంధించి పంచాయతీ అభివృద్ధిపై శిక్షణ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కార్యాలయ సిబ్బంది మరియు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. పంచాయతీల బలోపేతమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని అధికారులు తెలిపారు.
అందరికీ నమస్కారం. madanapalle మండల పరిధిలో, మండల పరిషత్ పరిధిలో ఏవైతే ఈ 5 మండలాలు ఉన్నాయో రామసముద్రము, madanapalle, నిమ్మనపల్లి, కురబలకోట, వాల్మీకిపురము, గుర్రంకొండ, ఈ మండలాల్లోని మండల ప్రెసిడెంట్లు, అదేవిధంగా గ్రామ సర్పంచులకి 2 రోజుల శిక్షణా కార్యక్రమము madanapalle ఎంపీడీఓ ఆఫీస్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ 2 రోజుల కార్యక్రమం కూడా పంచాయతీ పురోగతి సూచిక 2.0 పై శిక్షణ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో 8 గోల్స్ ఉన్నాయి. ఏదైతే పేదరికం లేని మెరుగైన జీవనోపాధ్యాయులు గల పంచాయతీ, అదేవిధంగా ఆరోగ్యకరమైన గ్రామ పంచాయతీ, బాలల స్నేహపూర్వక గ్రామ పంచాయతీ, నీటి సమృద్ధి కలిగిన గ్రామ పంచాయతీ, పరిశుభ్రమైన మరియు పచ్చదనం గల గ్రామ పంచాయతీ, స్వయం సమృద్ధి కలిగిన మరియు మౌలిక సదుపాయాల గ్రామ పంచాయతీ, సామాజిక న్యాయము మరియు భద్రత గల పంచాయతీ, సుపరిపాలన కలిగిన గ్రామ పంచాయతీ. ఈ 8 థీమ్స్ మీద 2 రోజుల శిక్షణా కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు రెండో రోజు మనకు మొత్తము సర్పంచులు, ఎంపీపీలు అందరూ కలిసి 87 మందిని ఇక్కడ అలాట్ చేశారు. వాళ్ళకి శిక్షణ ఇచ్చే కార్యక్రమము జరుగుతుంది. ఇది ఈ రోజుతో ముగిస్తుంది.
2 రోజులు జరిగిన శిక్షణ కార్యక్రమంలో 5 మండలాల నుండి సర్పంచులు రావడం జరిగింది. సర్పంచులందరికీ కూడా గ్రామ పంచాయతీలో అభివృద్ధి పనుల గురించి, గ్రామ పంచాయతీ ప్రజలకు మెరుగైన సేవల గురించి, గ్రామ పంచాయతీలోని అన్ని రకాల సౌకర్యాలు, త్రాగునీరు అయితేనేమి, లైటింగ్ అయితేమి, డ్రైనేజ్ వ్యవస్థ అయితేమి, అన్ని రకాల అభివృద్ధి సూచికల గురించి అందరూ సర్పంచులకు ఈ 2 రోజుల శిక్షణ కార్యక్రమం దిగ్విజయంగా చేపట్టి ముగించడమైనది.
భూ వివాదంలో చిరు వ్యాపారిపై టీడీపీ మాజీ మున్సిపల్ చైర్మన్ దౌర్జన్యం చేసి చితకబాదాడు. బాధితుడి కుటుంబ సభ్యుల కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. madanapalle పట్టణం సురభి కాలనీకి చెందిన మోహన్ మురళి చిప్పిలి హంద్రినీవా కాలువ సమీపంలో 1997లో ఒక రైతు నుంచి 19 సెంట్ల స్థలాన్ని కొనుగోలు చేశారు. ఇటీవల ఆ పొలం పక్కనే madanapalle కి చెందిన టీడీపీ నాయకుడు మాజీ మున్సిపల్ చైర్మన్ కొడవలి శివప్రసాద్ కొంత భూమిని కొనుగోలు చేసి మోహన్ మురళికి చెందిన భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో పలుమార్లు ఘర్షణలు పడ్డారు. తన వద్ద రికార్డులు పక్కగా ఉన్నాయని, బ్రిటిష్ కాలం నాటి హద్దులతోనే తాను పొలాన్ని కొన్నానని మోహన్ మురళి ఎంత చెప్పినా వినిపించుకోలేదు. ఈ నేపథ్యంలో మంగళవారం మోహన్ మురళి తన పొలంలో పనులు చేసుకుంటుండగా అక్కడికి చేరుకున్న శివప్రసాద్ తన డ్రైవర్తో కలిసి అతనిపై దాడి చేసి పిడుగుగుద్దులు గుద్ది చితకబాదాడు. మరోసారి పొలంలోకి అడుగుపెట్టావంటే చంపేస్తామంటూ హెచ్చరించారు. స్థానికులు అడ్డుకొని బాధితుని madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ఈ మేరకు తాలూకా పోలీసులు విచారణ చేస్తున్నారు.
నా బెంగళూరు రోడ్లో 206 సర్వే నెంబర్ 19 సెంట్లు 1997లో కొన్నాను. స్కెచ్తో కూడా రిజిస్టర్ చేసుకున్నా, చెక్ బంద్ చేసి చేసుకున్నాను. నేను సురభి కాలనీలో ఉంటా, మోహన్ మురళి నా పేరు. మాకు కొడాలి శివప్రసాద్ ధనలక్ష్మి కుటాలంగిలో అన్నదమ్ముడు వాళ్ళ బామర్ది మోహన వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేసి కొట్టినారన్న. మాకు 6 సెంట్లు వస్తుంది, 10 సెంట్లు వస్తుంది, మాకు ఇంకా 2 సెంట్లు వస్తుంది అనేసి కొట్టినారన్న. లేదన్నా నేను సర్వే చేయించినా, మేము కూడా రమ్మంటే రాలేదు, మీరు కూడా సర్వే చేసుకోండి, గవర్నమెంట్ కండప్రాయ కరెక్ట్గా ఉన్నది, ఆ సర్వే మీ సర్వే నెంబర్ సపరేటు, నా సర్వే నెంబర్ సపరేటు, అట్లా ఏదన్నా ఉంటే కూడా మీరు తీసేయమంటే కూడా నేను తీసేస్తాను, లేదంటే మీరే కావాల్సిన ఇప్పుడు సర్వే చేయించి పెరిగేయండి అని చెప్పిన. ఇది చాలా రోజులకి జరుగుతుంది. ఈ రోజు పొద్దున్నే పని చేసుకుంటా వస్తే వాళ్ళు ముగ్గురు వచ్చి దౌర్జన్యంగా పిడుగుద్దులు గుద్దినా. వాళ్ళ డ్రైవర్ 2 చేతులు నాకు పట్టుకునేసి వాళ్ళంతా మొత్తము నేను ఒక్కడే ఉన్నాను పొద్దున్నే అక్కడ పని చేయించుకుంటా బండలు వేపిద్దామని హోటల్ కోసమని. ఓపెన్ హార్ట్ సర్జరీ అయిందన్న నాకు. ఇక్కడ గుద్దినారన్న, ఇక్కడంతా గుద్ది తల మీద గుద్ది వెనకాల బ్యాక్ పైన ఆపరేషన్ అయింది, వెనకాల గుద్దినారు, పార్తో కొట్టినారు, కాలుతో తన్నినారు. నా కొడక నీ కథ సూయేస్తాం, నిన్ను చంపేస్తాం, నా స్టేటస్ అంటే ఏమో నీకు తెలుసునా, నీ కథ సూయేస్తాం నేనంటే ఎవరు అనుకున్నావరా అని బెదిరించిన అన్న. ఇది నా జరిగింది. ఇది నేను ఒంటరిగా నా బయట ఊరు బయట నేను బయట ఒకడే ఉంటాను. ఊరు బయట సురభి కాలనీ 401లో ఉన్నాను. మెయిన్ రోడ్ బెంగళూరు రోడ్లో లాస్ట్లో ఇల్లు ఉన్నా నేను.
ఎవరు
శివప్రసాద్ ఈరోజు కొట్టినాను, మొన్న కొట్టింది వచ్చేసి ఈరోజు శివప్రసాద్ కొట్టినాడన్న.
ఈరోజు చెప్పున్నా. ఏం పని చేస్తాడు అతను?
అదేనా ధనలక్ష్మి గుడ్డలంగడి మా చైర్మేనా అతనన్నా.
ఈరోజు మార్నింగ్ వాళ్ళ డ్రైవర్ 2 చేతులు పట్టుకున్నారు. నలుగురు వచ్చాను వాళ్ళ కార్లు దిగినాను. రావడమే మాకు ఉంది కొడక, నువ్వు మూర మూర పెరుక్కుండా మా దాంట్లోకి వచ్చినావని చెప్పి దౌర్జన్యం చేసి కొట్టినారు నా.
మా చిప్పిల్ దగ్గర జాగా ఉంది, 19 సెంట్లు. మా నాన్న ఒకడే ఉంటే కొడవలి శివప్రసాద్ మాజీ టీడీపీ మాజీ మున్సిపల్ చైర్మన్ అనమాట. వాళ్ళు వచ్చేసి మా నాన్న మీద పొద్దున్న దాడి చేశారు ఒకటి ఉండడం చూసి. తర్వాత వచ్చేసి వాళ్ళ డ్రైవర్ వచ్చేసి వెనకాల నుంచి పట్టుకుంటే మా నాన్న కొట్టారనమాట తీవ్రంగా. ఒకటే ఉండడం చూసి కొట్టారు. 3 డేస్ బ్యాక్ సర్వే చేయించాము. సర్వే దగ్గర కూడా ఫోన్ చేయించాము, అంతా క్లియర్గా ఉందని చెప్పాము. ఇప్పుడు వచ్చేసి వాళ్ళ కర్ణ అనేసి వాళ్ళ బ్రదరు టీడీపీ మాజీ మున్సిపల్ చైర్మన్ కొడవలి శివప్రసాద్ వాళ్ళ డ్రైవర్ వచ్చి మా నాన్న మీద దాడి చేయడం జరిగింది. ప్రభుత్వం మా దగ్గర ఉంది, మీరు పోలీస్ స్టేషన్ పైన ఏం చేసుకోలేరు అనేసి వాళ్ళు ప్రభుత్వం ఇది చేసుకొని ఇది చేస్తారు అనమాట. ఇప్పుడు కూడా వచ్చేసి 200 మెంబర్స్ వచ్చి మా మీద దాటికి వచ్చారు. మేము బయటకు పోతే కూడా కొట్టడానికి రెడీగా ఉన్నారు. 19 సెంట్లు అనమాట ల్యాండ్ అది. చిప్పిల్ దగ్గర రోడ్డు ఉండేది, అందరి కాలువ పక్కన ఉండేది. 3 డేస్ బ్యాక్ సర్వే చేశాను. సర్వే చేసేటప్పుడు కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాము, మేము లేము, బెంగళూరులో ఉన్నాము, తర్వాత వచ్చిన తర్వాత చేపిద్దామన్నారు. మేము దాన్ని కూడా అంగీకరిస్తాం. ఇప్పుడు మా దాంట్లో మేము ఫెన్సింగ్ వేసుకుంటుంటే మా జాగాలో వాళ్ళు వచ్చేసి పొద్దున్న దౌర్జన్యం జరిగింది. మా నాన్న ఒకటే ఉంటాడు చూసి.
సర్వేలో ఏమన్నా కొలిచారా ఏమన్నా?
3 డేస్ బ్యాక్ కొలిచారు.
madanapalle నియోజకవర్గ పరిధిలో నెలకొన్న ప్రజా సమస్యలు పరిష్కరించాలని సిపిఐ నాయకులు డిమాండ్ చేశారు. నేడు madanapalle నందు వారు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. సందర్భంగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కృష్ణప్ప, నియోజకవర్గ కార్యదర్శి మురళి మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా కూటమి ప్రభుత్వం madanapalle నియోజకవర్గ ప్రజలకు అనేక హామీలు ఇచ్చారని, అధికారంలోకి వచ్చి 18 నెలలు గడుస్తున్నా ఏ ఒక్క సమస్య పరిష్కారం చేయలేదన్నారు. కడప బెంగళూరు రైల్వే లైన్ నిర్మాణ పనులు ఇంతవరకు ప్రారంభించలేదని, madanapalle జిల్లా ఇస్తామని ఇచ్చిన హామీ బీటీ కళాశాలను యూనివర్సిటీ చేస్తామని ఇచ్చిన హామీలు తుంగలో తొక్కుతున్నారని అన్నారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలను పీపీపీ పద్ధతుల్లో ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెడుతున్నారని అన్నారు. madanapalle పట్టణంలో గత కొన్ని రోజులుగా ఆరోగ్యశ్రీ ఏ ఒక్క ప్రైవేట్ ఆసుపత్రి కూడా యాక్సెప్ట్ చేయడం లేదని, వైద్యాన్ని పూర్తిగా కార్పొరేట్ చేతుల్లో పెడుతున్నారని ఆరోపించారు. madanapalle నుండి నిమ్మనపల్లి, madanapalle నుండి రామసముద్రం పోవు రోడ్డు ప్రమాదకరంగా మారిందని, ప్రమాదకరమైన మలుపులు ఉన్నాయని, రోజువారీ యాక్సిడెంట్లు జరుగుతూ ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారని వాపోయారు. నియోజకవర్గ పరిధిలోని రోడ్లన్నీ గుంతలమయం అయిపోతున్నాయని, కనీస మరమ్మతులు కూడా చేపట్టడం లేదన్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత madanapalle పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వ భూములన్నీ కబ్జాలకు గురవుతున్నాయని, ప్రభుత్వ భూములకు రక్షణ లేకుండా పోయిందని, ప్రభుత్వ ఆఫీసుల్లో విచ్చలవిడిగా అవినీతి పెరిగిపోయిందని ఆరోపించారు.
ఇన్ని సంవత్సరాలు ప్రతి పేదవాడి జోబీ కొల్లగొట్టి 18,000 రూపాయలు నెల కంటే దాదాపు వాళ్ళు 10 సంవత్సరాల పాటు వసూలు చేశారు. అంటే ఎంత డబ్బులు పేదవాడి నుంచి వసూలు చేశారు, ఆ డబ్బులు ఎవరెవరి భాగాలు ఎంతెంత పంచుకున్నారో, కార్పొరేట్ శక్తులకు ఎంత పెట్టారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. జిఎస్టీ తగ్గించింది గోరంత, ప్రచారం కొండంత చేస్తున్నారు. అసలు పేదవాళ్ళు వాడేటువంటి నిత్యావసర వస్తువు ధరలు కనీసం తగ్గినటువంటి దాఖలాలు ఎక్కడా కనపల్లా. ఈరోజు గోల్డ్ పైనో లేదంటే మిగతా ఉన్నటువంటి వాహనాలపైనో లేకపోతే పెద్ద పెద్ద వస్తువులపైన అంటే ఎవరైతే ధనవంతులు వాడేటువంటి వస్తువులపైన జిఎస్టీని తగ్గించారు తప్ప పేద మధ్యతరగతి కూలీలు వాడేటువంటి నిత్యావసర వస్తువు ధరలపైన జిఎస్టీ తగ్గినటువంటి పాపాన పోల. దీనికి సంబంధించి జిఎస్టీ ఉత్సవాలంట పండగంట చేసుకోవడానికి ప్రధానమంత్రి గారు వస్తున్నారంట. సిగ్గు లేకపోతే సరి. పేదవాడికి ఏం ఒరుగు పెట్టారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కనీసం పెట్రోల్ డీజిల్ పైన జిఎస్టీ తగ్గించరా? పేదవాడు ఈరోజు కూలికి పోవాలంటే పట్టణాల్లో గ్రామాల్లో తన ఉన్నటువంటి టూ వీలర్లో పోయే పరిస్థితి. కాబట్టి పేదవాడికి ఏం ఒరిగింది? పెట్రోల్ డీజిల్ పైన ఎందుకు జిఎస్టీ తగ్గించరు? పేదవాళ్ళు వాడేటువంటి తిను బండారాల పైన ఎందుకు జిఎస్టీ తగ్గించరు? అట్లాగే ఈరోజు మనం ఏదైతే ప్రభుత్వం ఆరోగ్యశ్రీ, గతంలో ఆరోగ్యశ్రీ సక్రమంగా పనిచేయలేదు, మా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఆరోగ్యశ్రీని బ్రహ్మాండంగా నడిపిస్తామని చెప్పినటువంటి కూటమి నాయకులు దాదాపు వారం 10 రోజుల నుండి ఆరోగ్యశ్రీ ప్రైవేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీని నిలిపేశారు. ఇప్పటిదాకా ప్రభుత్వం కనీసం ప్రకటన చేయలా. అంటే పేదవాడు ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. ప్రభుత్వ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఉంది, కానీ అక్కడ మిషనరీస్ కానీ వైద్యులు కానీ ఏమాత్రం లేని పరిస్థితి. ఇప్పటిదాకా madanapalle హాస్పిటల్లో మరి ఎముకలకు దానికి సంబంధించినటువంటి ఏమాత్రం ఆపరేషన్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఇద్దరు డాక్టర్లు ఉన్నా. అట్లాగే ప్రభుత్వ హాస్పిటల్లో ఆరాకొర సిబ్బంది ఉన్నారు. ప్రభుత్వ ఆసుపత్రులు ఆరోగ్యం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ప్రైవేట్ హాస్పిటల్లో ఇప్పటిదాకా దాదాపు 10 రోజుల నుండి ఆరోగ్యశ్రీని నిలిపేశారు. అంటే పేదవాడికి కావాల్సినటువంటి చేయకుండా ఈరోజు గుంతలు మొత్తం గుంతలమయం అయిపోయింది ఎక్కడికక్కడ. రాష్ట్రంలో గుంతల ప్రభుత్వం అని పేరు పెట్టి గత వైసీపీ ప్రభుత్వాన్ని మన పవన్ కళ్యాణ్ గారు మరి వరి నాట్లు వేశారు. ఆయన ఎక్కడున్నారో ఏమో తెలియట్లా. కషాయ బట్టలు వేసుకొని మరి అన్ని రాష్ట్రాలు తిరుగుతున్నారు. ఈ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఈ గుంతల పరిస్థితి ఏంది? కాబట్టి వీటన్నిటిపైన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తగు చర్యలు తీసుకొని అభివృద్ధి పైన చర్చకు చేపట్టాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటిదాకా దాదాపు 17 నెలలు గడుస్తుంది. పరిపాలన కనీసం గాడిలో పడినటువంటి పరిస్థితి లేదు. పైనంతా నియంత్రించినటువంటి ప్రభుత్వ పెద్దలు మేనమేషాలు లెక్కేస్తున్నారు. కాబట్టి వీటన్నిటిపైన రాబో కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ నిరంతర పోరాటం, ప్రజా సమస్యలపైన ప్రజలందరినీ కూడగట్టుకుని పోరాటాలకు సన్నద్ధమవుతామని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ madanapalle నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో ఈరోజు madanapalle నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి సమస్యలపైన మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అపోజిషన్లో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కడప నుండి రాయచోటి, madanapalle మీదుగా బెంగళూరుకు రైల్వే లైన్ను అలైన్మెంటు యూపీఏ ప్రభుత్వంలోనే శాంక్షన్ అయితే దాన్ని అర్ధాంతరంగా అలైన్మెంట్ డైవర్ట్ చేశారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత madanapalle మీదుగానే రైల్వే లైన్ని కొనసాగిస్తామని ధర్నాలు చేసినటువంటి వాళ్ళు, మాతో కలిసి పోరాటంలో భాగస్వామ్యం అయినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వం అధికారం వచ్చి 1.5 సంవత్సరం అవుతున్నా కానీ ఈ రైల్వే లైన్ ఊచే ఎక్కడ కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి సమస్య madanapalle నుండి నిమ్మనపల్లి, madanapalle నుండి రామసముద్రం రోడ్లు చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. రోజువారీ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఈ విషయం స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కూడా తెలుసు. కానీ ఎక్కడ కానీ ఈ రెండు రోడ్లపైన ప్రభుత్వం కానీ ఆలోచించినటువంటి పరిస్థితి లేదు. ఈ madanapalle ని జిల్లా అన్ని అర్హతలు ఉన్నటువంటి madanapalle ని జిల్లా ఇవ్వలేదు. మేము అధికారంలో వచ్చిన 6 నెలల్లో జిల్లాని ఇస్తామని చెప్పినప్పటికి కూడా ఈరోజు 1.5 సంవత్సరం అవుతున్నా ఇప్పటికి కూడా జిల్లా అంశాన్ని ఎక్కడ కానీ ప్రస్తావన చేసినటువంటి పరిస్థితి లేదు. తర్వాత madanapalle మున్సిపాలిటీ చాలా పెద్ద మున్సిపాలిటీ, ఇది తొందరలోనే కార్పొరేషన్ కూడా అవుతుంది. దీనికి మాస్టర్ ప్లాన్ కూడా ఇంప్లిమెంట్ జీవో రావడం జరిగింది. దీన్ని తొందరలో కూడా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్తున్నారు. కానీ ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఏప్రిల్ మాసం నుంచి ఈ madanapalle లో మున్సిపాలిటీకి రావాల్సినటువంటి గేట్లు టెండర్లు ఎక్కడా వేసినటువంటి పరిస్థితి లేదు. టెండర్లు వేసి వచ్చినా కానీ టెండర్లు ఇవ్వడం లేదు. అది ఎందుకు ఇవ్వడం లేదో ఉద్దేశపూర్వకంగానే ప్రభుత్వ అధికారులు కానీ పాలకులు కానీ వీళ్ళిద్దరము మిలాఖత్ అయ్యి ఏమన్నా చేస్తున్నారనేటువంటి అనుమానాలు ఇవాళ ప్రజలకు వస్తున్నాయి, సిపిఐ పార్టీగా మాకు కూడా వస్తున్నాయి. గతంలో ఈ సమస్యని ఈ టెండరు గుత్తేదారుడు లేకపోవడం వల్ల madanapalle మున్సిపాలిటీకి రోజువారీ 48,000 రూపాయలు నష్టం జరుగుతుందని కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, madanapalle సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఈ ఆర్డీ గారి మున్సిపల్ ఉన్నతాధికారి ఆర్డీ గారి దృష్టికి తీసుకెళ్తే కూడా ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకోలేదంటే ఈడ జరుగుతున్నటువంటి madanapalle మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి ఫైనాన్షియల్ అరాచకంలో వీళ్ళందరూ భాగస్వామ్యం ఉందేమో అనేటువంటి ఒక అభిప్రాయం కూడా మాకు అనిపిస్తుంది. తర్వాత మున్సిపాలిటీలో టీపీఓ టౌన్ ప్లానింగ్ ఆఫీసరే లేరు. మరి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ లేరు, రెసిడెన్షియల్ ఏరియాలో కమర్షియల్ బిల్డింగులు కట్టుకుంటున్నారు. ఆ బిల్డింగులకు మాత్రం ఒక్క ఫ్లోర్కి కమర్షియల్ పర్మిషన్ ఇచ్చి మిగతా అంతా రెసిడెన్షియల్ ఏరియాలో కమర్షియల్ వ్యాపారం చేసుకుంటున్న మున్సిపల్ అధికారులు ఏమి చేస్తున్నారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. మరి ఈ మధ్య మెడికల్ కాలేజీకి 95 ఎకరాలు కేటాయిస్తే సగం ల్యాండ్ 45 నుంచి 50 ఎకరాలు వాళ్ళ టమోటా మార్కెట్కి ఇవ్వాలంట. మరి టమోటా మార్కెట్కి ఇస్తే పక్కనే మెడికల్ కాలేజీని పెట్టుకొని ఏ విధంగా టమోటా వ్యాపారం చేయాలో దీన్ని ఎన్నుకున్నటువంటి అవినీతి ఏమో మాకు అర్థం కానటువంటి పరిస్థితి.
పీపీపీ విధానాన్ని తీసుకొచ్చి ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని అదేవిధంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్య కార్పొరేట్ల శక్తులకి ఈరోజు దారాదత్తం చేస్తూ ఉన్నారు. పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రతిభ గల విద్యార్థులు ఈరోజు ఎంబీబీఎస్ చదువుకోవాలంటే ఈరోజు 12 లక్షల రూపాయల నుంచి 25 లక్షల రూపాయల వరకు డబ్బు చెల్లించి అక్కడ చదువుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఈ పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మెడికల్ కళాశాలల్ని, పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన పేద విద్యార్థులకి ఆ ఉచిత విద్యని వాళ్ళు అందే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా madanapalle పట్టణ వ్యాప్తంగా కూడా మున్సిపాలిటీలో అనేక మంది కార్మికుల్ని తీసేశారు. దాదాపుగా డైలీ వేజ్లో పనిచేస్తున్నటువంటి 80 మంది కార్మికుల్ని తీసేయడం జరిగింది. దీనివల్ల ఎక్కడో ఉన్నటువంటి డంపింగ్ యార్డు madanapalle టౌన్లోనే పరిసర ప్రాంతాల్లోనే ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇక్కడ అనేక మంది ప్రజలు madanapalle లో ఉన్నారు. వాళ్ళ యొక్క ఆరోగ్యాల కోసం పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ కార్మికులు క్రమంగా తగ్గించేసి ప్రజల్ని అనారోగ్య పాలు చేసినటువంటి ఈ లోకల్ మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా చైర్పర్సన్ గారు ఈరోజు నిద్రపోతున్నారా? కాబట్టి మీరందరూ కూడా మేల్కొని ప్రజలకు అనుకూల, ప్రజలు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి పారిశుద్ధ్య కార్మికులను కూడా పెంచుకొని ప్రజల ఆరోగ్యాల శ్రేయస్సు కోసం పనిచేయాలని చెప్పినని భారత కమ్యూనిస్టు పార్టీగా తెలియజేస్తా ఉన్నాం. అలా లేని పక్షంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టుకుంటామని చెప్పినని ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
ఎటువంటి కేసులు లేకుండా 8 సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న ఉపాధ్యాయ ఉద్యోగం కూటమి ప్రభుత్వం పుణ్యమాని వచ్చిందని నూతనంగా ఉపాధ్యాయ నియామక పత్రాలు పొందిన అభ్యర్థులు తెలిపారు. నేడు madanapalle ఎంఈఓ కార్యాలయంలో డిఎస్సి నందు ఎంపికైన ఉపాధ్యాయులకు ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి పోస్టింగ్ ఆర్డర్లను అందజేశారు. సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ ఇటీవల జరిగిన మెగా డిఎస్సి నందు ఉపాధ్యాయ ఉద్యోగం పొందిన 20 మందికి పోస్టింగ్ ఇవ్వడం జరిగిందన్నారు. రూరల్ ప్రాంతంలోని ప్రభుత్వ పాఠశాలల్లో పోస్టులు లేకపోవడంతో 20 మందిని మున్సిపల్ పాఠశాలలో నియమించడం జరిగిందన్నారు. నూతన ఉపాధ్యాయులు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా ఈ ఉద్యోగం కోసం నిరీక్షించడం జరిగిందన్నారు. ఎటకేలకు ఎన్నికల సమయంలో కూటమి నాయకులు ఇచ్చిన మెగా డిఎస్సి హామీని వారి అధికారంలోకి రాగానే నిర్వహించడంతో తమకు ఈ ఉద్యోగాలు రావడం జరిగిందన్నారు. ఎటువంటి కోర్టు కేసులకు అవకాశం లేకుండా కూటమి ప్రభుత్వం ఈ మెగా డిఎస్సీని నిర్వహించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలిపారు.
మెగా డిఎస్సిలో భాగంగా మన మండలానికి, madanapalle మండలానికి 20 మంది టీచర్ని అలాట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు రూరల్లో ఎటువంటి ఖాళీలు లేవు కనుక మనకు అక్కడ రూరల్ అపాయింట్మెంట్ జరగలేదు. మున్సిపాలిటీలో మనకు ఖాళీలు ఉన్నాయి. దాంట్లో భాగంగా మనకు మున్సిపాలిటీకి 20 మంది టీచర్ను ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఉర్దూ స్కూల్కు ముగ్గురిని, తర్వాత ఓప్ మున్సిపల్ హై స్కూల్కు నలుగురిని, వివేకానంద హై స్కూల్ ఆర్ఆర్ లేఅవుట్కు 5 మందిని, మళ్ళా మా పరిధిలోనే ప్రైమరీ స్కూల్కు 8 మందిని అపాయింట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు కొద్దిగా మున్సిపాలిటీ నందు టీచర్స్ షార్టేజ్ ఉండింది. ఈ మెగా డిఎస్సి వల్ల మనకు ఆ టీచర్స్ ప్రాబ్లము కొంతవరకు తీరిందని మనము పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
నా పేరు షాయినా సార్. మాది madanapalle నుంచి చిత్తూరు డిస్టిక్లో మున్సిపల్కి ఎస్జిటికి సెలెక్ట్ అయ్యాను సార్ నేను. నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు నిజంగా సీఎం సార్ గారికి అండ్ మంత్రి నారా లోకేష్ గారికి చాలా అంటే చాలా కృతజ్ఞతగా ఉంటాను సార్. అండ్ ఇప్పట్లో డిఎస్సి రాదనుకున్నాము, కానీ టయానికి మాకు వేసి మా టైం వేస్ట్ కాకుండా చేశారు. ఇంతకుముందు చాలా డిఎస్సీలు సంవత్సరాల తరబడి కోర్టు కేసుల్లో నడిచాయి, కానీ ఇది అలా కాకుండా చాలా తొందరగా మాకు రావడం అనేది అదొక సంతోషకరమైన విషయము.
పిల్లలకి మనం ఏ విధంగా మనం అభివృద్ధి చేస్తాం చెప్పండి, పాయింట్ చెప్పండి.
పిల్లలకైతే మాత్రం సార్ మాకు ట్రైనింగ్ కూడా ఇచ్చారు సార్. ఎలా వెళ్ళాలి, ఎలా చేయాలి, మొత్తం మీరు ఎలాంటి కేరింగ్ తీసుకోవాలి, పిల్లలకి ఎలా బిహేవ్ చేయాలి వాళ్ళతో, అన్ని ట్రైనింగ్ ఇచ్చి మాకు ఇక్కడికి పంపించారు సార్. అది కూడా ఫస్ట్ టైమే సార్, ఇది కూడా అలా పంపించడము. ఇంతకుముందు ఎవరికి అలా చేయలేదంట, సార్ వాళ్ళే చెప్పారు. మాకు ఇంతకుముందు చాలా ట్రైనింగ్స్ ఇచ్చారు, కానీ అన్నీ మేము వచ్చి పిల్లలతో ఇంటరాక్ట్ అయిన తర్వాత మాకు ట్రైనింగ్ ఇచ్చారమ్మా. మీలాగా ఫస్ట్లోనే ట్రైనింగ్ ఇచ్చి మరీ స్కూల్స్ పంపించి ఇలా ఎవరు చేయలేదు, మీ బ్యాచే చాలా లక్కీయెస్ట్ బ్యాచ్ అని కూడా చెప్పారు సార్. మేము మా వంతు కృషి పిల్లలకు తప్పకుండా వాళ్ళకి మంచిగా పాఠాలు చెప్పి వాళ్ళని మంచి వృద్ధిలోకి తీసుకురావడానికి ట్రై చేస్తాం సార్, తప్పకుండా సార్.
నా పేరు హర్షవర్ధన్. మాది కలగడ మండలం బొజ్జగుండపల్లి. నేను మెగా డిఎస్సి 2025 ద్వారా ఎస్జిటిగా సెలెక్ట్ అయినందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. మేము గత 7 సంవత్సరాలుగా డిఎస్సి లేక ఎన్నో కష్టాలు అనుభవించాము. ఈ ప్రభుత్వం రాగానే నోటిఫికేషన్ ఇచ్చి త్వరగా పూర్తి చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, మానవ వనరుల శాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జిల్లా విద్యాశాఖ అధికారులు మాకు మంచి ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడ madanapalle మున్సిపల్ ఉర్దూ హై స్కూల్కి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడికి రాగానే మా ఎంఈఓ గారు, హెచ్ఎం గారు చాలా మంచిగా మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది. పాఠశాల వాతావరణం చాలా బాగుంది. ఇక్కడ జాయిన్ అయిన తర్వాత మేము ఇక్కడ పాఠశాలలోని విద్యార్థులకు ఈ దేశ భావి భారత్ పౌరులైన విద్యార్థులను తీర్చిదిద్దడానికి మా వంతు కృషి చేస్తామని, దేశ భవిష్యత్తు నిర్మాణంలో మా వంతు పాత్ర పోషిస్తామని తెలియజేస్తున్నాం.
అటవీశాఖ రిజర్వ్ భూమిలో కొందరు అక్రమ నిర్మాణాలు చేపట్టడానికి ప్రయత్నం చేయగా వీఆర్ఓ విశ్వనాథ్ ఫిర్యాదు మేరకు ముగ్గురుతో పాటు మరికొందరిపై పోలీసులు కేసు నమోదు చేశారు. గ్రామస్తులు, అటవీశాఖ సిబ్బంది, పోలీసుల కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. madanapalle రూరల్ మండలం చీకిలబైలు రిజర్వ్ ఫారెస్ట్ భూమిలో కర్ణాటక రాష్ట్రం ముల్బాగల్కు చెందిన కొందరు, madanapalle కి చెందిన కొందరు కలిసి సోమవారం రాత్రి అక్రమ నిర్మాణాలు చేపట్టడానికి ప్రయత్నించడాన్ని గ్రామస్తులు గమనించారు. ఈ సమాచారాన్ని రెవెన్యూ అటవీశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. సమాచారం అందుకున్న అటవీశాఖ బీట్ అధికారి ఉమా, వీఆర్ఓ విశ్వనాథ్ సంఘటన స్థలానికి చేరుకుని అక్రమ నిర్మాణాలను అడ్డుకున్నారు. వారు అధికారులతో వాగ్వివాదానికి దిగడంతో పోలీసులకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. వీఆర్ఓ ఫిర్యాదు మేరకు ముగ్గురితో పాటు మరికొందరిపై కేసు నమోదు చేశారు.
ఇది అడవి అని మీకు తెలుసు కదా, మరి ఫారెస్ట్ లోకి ఎట్లొచ్చారు?
అవును మేడం. ఫారెస్ట్లోకి వచ్చామంటే ఇంతకు ముందే
కాదన్నా, మీరు ఎవరి అనుమతితో వచ్చి ఇక్కడ చేస్తున్నారు చెప్పండి. ఎవరి అనుమతితో వచ్చినారు మీరు ఇక్కడ?
అనుమతి తీసుకుంటాం.
ఎట్లా అనుమతి తీసుకుంటారండి? ఫస్ట్ మీరు ఎవరన్నా, ఎవరు లోపలికి మిమ్మల్ని రమ్మన్నారు ఇక్కడికి?
అచ్చా చలో यहाँ भैया
ఏమా? ఇక్కడికి ఎవరు అనుమతి తీసుకొని వచ్చారు ఇక్కడికి?
అనుమతి అయితే ఇప్పుడు లేదమ్మా. ఈ రోజు దాటితే మంచి రోజు లేదని చెప్పి
మంచి రోజుల కథ కాదండి, ఇదేమన్నా మీ ల్యాండా? మీకేమైనా పత్రం ఉందా? ఎట్లా ఎవరు?
నా ఇంటి కోసం కాదు కదా మేము చేస్తా ఉండేది.
మీ అంటే మీరు ఎలా వస్తారండి అడవిలోకి?
భక్తి కోసమే కదా. అవునమ్మా, ఇది భక్తి కోసమే కదా.
భక్తి కాదండి.
అవునమ్మా.
మీరు అసలు ఎలా అండి ఎంటర్ అవుతారు?
మేము ఎంటర్ కాలేదే, ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉండలేదే.
అవును, ఇదెవరు చేయమన్నారు?
అవునమ్మా, అది జెండా అది.
ఎందుకు అంటారు?
ఎందుకు లేదమ్మా?
ఎవరు నాటమన్నారు నిన్ను? అది ఎవరు నాటమన్నారు?
నాకు ఇక్కడ
ఎవరు నాటమన్నారయ్యా నిన్ను?
నాకు ఇక్కడ దేవుళ్ళ నుంచి ఇదైందమ్మా.
దేవుళ్ళ నుంచి కానీ ఎవరి నుంచి కానీ.
అవునమ్మా, దేవుళ్ళ నుంచి నాకు ఇక్కడ అయింది.
ఇప్పుడు మీ మసీదు లేక వస్తా నేను.
అవునమ్మా, వెళ్ళండి.
నేను చెప్పేది వినండి. మసీదు లేకొచ్చి నేను మా ఆఫీస్ కట్టుకుంటానంటే ఒప్పుకుంటావా?
మసీద్లోకి ఎట్లా వస్తారు?
నేను అదే ఎలా ఇప్పుడు అదే నేను అడుగుతున్నాను, మీరు ఎలా వస్తారండి ఈడ?
మసీద్లో ఆఫీస్ ఎట్లా కడతారు?
ఎలా వస్తారు మీరు?
ఏ, సవాల్.
ఏమన్నా మీరైనా మసీదు ఒకటే.
అవునమ్మా, రెండు ఒకటే. నేను లేదన్నాను కదా.
ఏమన్నా ఇప్పుడు ఒక అడవి ప్రాంతంలో మీరు ఎలా కట్టారన్నా? మీరు మసీదు ఎలా జెండా పాడతారు చెప్పండి. ఎలా వస్తారు మీరు ఇక్కడికి?
అవును
మేడం, ఫారెస్ట్ ఆఫీస్ రా.
కట్టాల్సిన అవసరం ఏముంది?
నైట్ నైట్ ఎవరు కట్టలేదు కదా.
మరి ఇప్పుడు ఎందుకున్నారు ఇక్కడ?
నేను పొద్దున్న నుంచి ఇక్కడనే ఉన్నాను.
ఎట్లా?
అవునమ్మా, నేను పొద్దున్న నుంచి ఇక్కడనే ఉన్నాను. అడగండి శ్రీనివాసులన్నా.
ఇప్పుడు మీరు నైట్ లో కట్టలేదా?
శ్రీనివాస కట్టలేదు.
ఆయన ఏం పని లేవు, ఆయన పక్కనే కూలి వదిలి వెళ్ళిపోతాడా? ఆయన ఏం పని నీకు?
ఎవరు శ్రీనివాసరావు? ఎక్కడ ఆయన?
ఆయనదేనే అడుగు ల్యాండా.
ఎట్లా నువ్వు
12 గంటలకు వచ్చిన దొరబీళ్ళు ఇంకా.
నీకు తెలీదా?
12 గంటలకు
ఇక్కడ మాట్లాడతాను కదా,
నిజంగా లేరు.
ఇక్కడ మాట్లాడుతున్నారు కదా, మాట్లాడి ఉండండి.
రాత్రి రాత్రి మేము కట్టలేదమ్మా. మేము పొద్దున్నే వచ్చినాం ఇక్కడ.
గుడియారు మిమ్మల్ని ఏమన్నా కొడతానారా?
అడవిలో కట్టకూడదు కదా అని మేడం అడుగుతాను ఇది.
కాదు.
సరే, మాట్లాడదాం.
పదండి పదండి.
పని చేయి.
పదండి, ఆఫీస్కి వెళ్దాం పద.
అది కూడా ఎత్తి ట్రాక్టర్.
అన్నా, నా బ్యాగ్ ఇటు.
ఉందిలే.
నోటికొచ్చిన హామీలు ఇచ్చి ప్రజలను వంచనకు గురి చేసిన కూటమి ప్రభుత్వ పాలకులను తూర్పురా పట్టాలని, ప్రజలకు జరిగిన మోసాన్ని వైసీపీ శ్రేణులు ఇంటింటికి వెళ్లి వివరించాలని మాజీ మంత్రి, వైసీపీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన శ్రీనివాస్ పిలుపునిచ్చారు. నేడు వైసీపీ సీనియర్ నాయకులు నక్క రాజబాబు ఆధ్వర్యంలో రాజమండ్రి రూరల్ నియోజకవర్గం రాజవోలు గ్రామంలో వైసీపీ చేపట్టిన రచ్చబండ కార్యక్రమం, రాష్ట్ర ప్రభుత్వ కల్తీ మద్యంపై కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. ఈ సమావేశానికి రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ హాజరయ్యారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలను ఇంకా మభ్యపెడుతూనే పాలన సాగిస్తోందని వివరించారు.
ఆ కళాశాలలు వ్యాపారులకు అమ్మేసి వాళ్ళని ఈ పేదలను దోపిడీ చేసుకోమని ఆస్కారం ఇస్తున్నటువంటి పేదల్ని దోపిడీ చేయడానికి పేదవాడు అశక్తుడండి, నిరంతరం దోపిడీకి గురవుతున్నాడు. ఆయన కొడుకు చెప్పాడు ఒకసారి, నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయాయి, పెట్రోల్ దీనికి కారణం అన్నాడు. సంవత్సరం రైలు పెట్రోల్ తగ్గించాడా లోకేష్ గారు? ఇదే లోకేష్ గారు చెప్పాడు, ప్రభుత్వ మెడికల్ కళాశాలను మనం బాగు చేయలేకపోయాం. ఆయన ఏదో గళం చేశాడు కదా, యువ గళం, అందులో నిన్న చూశాను. ఇది సోషల్ మీడియా యుగం, మనం ఏది మాట్లాడినా ఆగదు, వచ్చేది మళ్ళీ వెంటనే చూపిస్తున్నారు. ఆయన ఒకటే చెప్తాడు. ఇంకా పెద్ద మోసం ఏంటంటే 2004 తర్వాత హైదరాబాద్ అభివృద్ధిలో అతనికి ఏమాత్రము పాటలేదు. నేను హైదరాబాద్, నేను హైదరాబాద్, నేను హైదరాబాద్, నేను హైదరాబాద్, నేను హైదరాబాద్ అంటాడు. 2004 నుంచి ఇప్పుడు ఎంత, సుమారు 20 సంవత్సరాల కాలం హైదరాబాద్ అభివృద్ధిలో ఇంచి కూడా పైసా కూడా సంబంధం లేని వ్యక్తి హైదరాబాద్ అది చూపిస్తున్నాడు తప్ప, నీకు 10 ఏళ్ళు ఈ రాష్ట్రంలో పేదరికం కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న ఈ స్థితికి కానీ, ఈ రాష్ట్రంలో నువ్వు మాట్లాడుతున్నటువంటి ఈ అభివృద్ధి లేనికి కానీ కారణం నువ్వు అధికారంలో ఉన్నావే, అభివృద్ధి చేయలేకపోయావే. 5 సంవత్సరాలు అధికారం ఇచ్చారు, ఏ పేదవాడి జీవితానికి భద్రత ఇచ్చావు? ఆ రోజు ఇదే కదా బెల్ట్ షాప్లే, ఆ రోజు మద్యం షాప్లే దోపిడీ చేసుకోవడానికి ఆస్కారమే. ఇక్కడ ఈ గ్రామాల అభివృద్ధి గురించి మాట్లాడుకుందాం. ఆ రోజు రోడ్ల మీద తెగ, రోడ్ల మీద ఊరుపులు వచ్చారు, చేపలు పట్టి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేసినప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందన్న ఎంపీడీఓ తాజ్ మసూర్. madanapalle ఎంపీడీఓ కార్యాలయంలో ముగిసిన పంచాయతీ పురోగతి సూచిక వెర్షన్ 2.0 శిక్షణ కార్యక్రమం. అటవీశాఖ రిజర్వు భూమిలో అక్రమ నిర్మాణాలు చేపట్టడానికి ప్రయత్నం చేసిన వారిపై కేసులు నమోదు చేసిన పోలీసులు. అక్రమ నిర్మాణాలను అడ్డుకునే సందర్భంలో అర్ధరాత్రి అటవీశాఖ బీట్ అధికారి ఉమా చూపిన తెగువపై అభినందనల వెల్లువ. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.